అందరికీ అందుబాటులో ఉండే విధంగా వైద్య సేవలు అందించాలని ఎమ్మెల్యే మురళీ నాయక్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో నూతనంగా నిర్మించిన వెన్నెల తల్లి పిల్లల హాస్పిటల్ ప్రారంభోత్సవంలో ఎమ్మెల్యే పాల్గొని టీచర్ వీరారెడ్డి కూతురు డాక్టర్ జ్యోత్స్నారెడ్డి, సుధీర్ రెడ్డిలను అభినందించారు. చిన్నతనం నుంచి గ్రామీణ ప్రాంత ప్రజలకు సేవ చేయాలనే తపనతో తండ్రి ఆశయాలను కొనసాగించడానికి మహిళలకు, చిన్నపిల్లలకు తక్కువ ఖర్చుతో వైద్యం చేయాలనే ఉద్దేశంతో ఆసుపత్రిని ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని, నిరుపేదలకు వైద్య సేవలు అందించి అందరికీ ఆదర్శంగా నిలవాలని కోరారు.
వెన్నెల తల్లి పిల్లల హాస్పిటల్ ఓపెనింగ్ సందర్భంగా వచ్చిన ఎమ్మెల్యే సార్ గారికి, డాక్టర్లందరికీ, వచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ హాస్పిటల్ మేము ఒకే దగ్గర తల్లికి శిశువుకి, అంటే పుట్టిన బేబీ వేరే దగ్గరికి షిఫ్ట్ అవ్వడం లేకుండా మదర్కి బేబీకి, ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ వాళ్ళకి, చిన్న పిల్లలకి ఒకటే దగ్గర మనకి ఫెసిలిటీస్ ఉండాలనే ఉద్దేశంతో మన పేద ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండాలి. నేను ఇక్కడే పుట్టి పెరిగాను కాబట్టి ఈ ఊర్లోనే ఉండి ఇక్కడే సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో ఈ హాస్పిటల్ నిర్మి నిర్మించాము. మీరందరూ మాకు సహకరించాలని కోరుతున్నాను.
మహబూబాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్స్ డెవలప్ అయినప్పటి నుంచి ఇక్కడ గిరిజనులు అధికంగా ఉండే ప్రాంతం, దాదాపు ఎనభై గ్రామాలు ఉన్నటువంటి ఈ గిరిజన జిల్లాలో దినదినాభివృద్ధి జరుగుటకై ఇక్కడ డాక్టర్ల షార్టేజ్ ఎక్కువ ఉండడం, హాస్పిటల్స్ కూడా సరిగా లేకపోవడంతో కొత్త కొత్తగా చదివినటువంటి డాక్టర్లు అందరికీ మంచి వైద్యం అందించాలని ఒక మంచి సంకల్పంతో సుధీర్, జ్యోత్స్న గారు ఇద్దరు ఒక మంచి ఆలోచనతోటి మహబూబాబాద్ నడిబొడ్డులో వెన్నెల తల్లి పిల్లల హాస్పిటల్ ఏర్పాటు చేయడం, ప్రజలకు అందుబాటులో ఉండడం నిజంగా కూడా వారికి నా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
Thank you, thank you sir.
పేద ప్రజలకు, అదేవిధంగా చాలా గ్రామాల నుండి వచ్చే వాళ్లకు ఎల్లవెల్లలా అందుబాటులో వండుకుంటూ ఫీజులను కూడా కొంచెం చూసి వారికి ఉన్నటువంటి సమస్యలను, రుగ్మతలను క్లియర్ చేసి చికిత్స చేసి, అదేవిధంగా సామాన్య మానవుడికి, అతి పేదవాడికి కూడా మీ చికిత్స అందుబాటులో ఉంటుందని చెప్పేసి మిమ్మల్ని కోరుతా ఉన్నా.